గర్భవతిగా ఉన్న సమయంలో స్త్రీలకు రకరకాల తిండి తినాలని కోరికలైతే ఉంటాయి. మీరు చాలా వరకు వినే ఉంటారు. కొందరికి పులుపు ఉండాలి, కొందరికి తీపిగా ఉండాలి, ఇలా రకరకాలుగా తినాలని వాళ్ళకి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఒక అమ్మాయి, దుబాయ్ చెందిన ఒక గర్భిణి మహిళకు ఒక వస్తువు తినాలని చాలా పెద్ద కోరిక అయితే కలిగిందండోయ్. అందుకు అమెరికాలోని లాస్ వెగాస్లో ఉత్తమమైన ఆహారం దొరుకుతుందని, అది తనకు తినాలని ఉందని తన భర్తకు చెప్పింది. అయితే ఎక్కడ దుబాయ్, ఎక్కడ అమెరికా అంటూ ఆ భర్త సహజంగానే షాక్ అయి ఉంటాడని ఆలోచిస్తే ఆ ఆలోచన తప్పే. ఎందుకంటే ఆ వ్యక్తి తన భార్య కోరిక తీర్చడం కోసం ఎంత పెద్ద పని చేశాడో తెలుసా? ఏకంగా 8,000 మైలు, సుమారు 13,000 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఆ యొక్క గర్భస్త్రీకి తన భార్య కోసం ఆహారాన్ని అయితే తీసుకొచ్చి అందించాడు. కాలిఫోర్నియాలోని అన్హైమ్కి చెందిన లిండా ఆండ్రెడ్ అనే యువతి తన భర్తతో కలిసి దుబాయ్లో నివసిస్తుంది. ఇటీవల ఆమె టిక్టాక్లో ఒక వీడియోని షేర్ చేసింది. ఈ మొత్తం సంఘటన గురించి తెలియజేస్తూ సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. అది విని అందరూ ఆశ్చర్యపోతున్నారు. నిజంగంటే తన భర్త గర్భవతిగా ఉన్న ఆమె కోరిక తీర్చడం కోసం ఏకంగా 13,000 కిలోమీటర్లు ప్రయాణించి ఆమెకి ఇష్టమైన ఆహారాన్ని అందించాడు. దీన్ని చూసి వారేవా అని నెటిజన్లు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే కపుల్ గోల్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.